హాయ్ అండి, welcome back to Siri collections and vlogs. అయితే నేను మీతోటి ఒకటి షేర్ చేసుకుందామని చెప్పేసి ఈరోజు అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. చాలామంది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి కొంచెము శారీ బిజినెస్ అనేది చాలా సూటబుల్గా అవుతుందండి. ఇంట్లో ఉండి చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి చాలా యూజబుల్ అవుతుందని నేను ఈ వీడియో ఇస్తున్నా. ఇంకోటి ఏంటంటే నేను యాజ్ యూజువల్ మీకు ఆల్రెడీ తెలుసు నాది శారీ బిజినెస్ అని చెప్పేసి. ఇలాంటి వీడియో నేను మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే ప్రతి ఒక్కరు ఆడవాళ్ళకి మనకు కూడా కొన్ని అవసరాలు ఉంటాయి కదండి. చిన్న చిన్న అవసరాలు మనం కూడా ఏదైనా మన చేతిలో మనీ ఉంటే కూడా ఏదైనా చిన్న చిన్న అవసరాలు పిల్లలకి ఏదైనా అవసరం ఉంటుంది. ప్రతిదీ మగవాళ్ళ మీద ఆధారపడకుండా ఇలా బిజినెస్ స్టార్ట్ చేసి చూడండి. నేనైతే ఇదైతే నాకు తెలిసిన తగ్ అంతవరకు మీకు కొద్దిగా నేనైతే షేర్ చేద్దామని నేను ఈ వీడియో చేసిన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైనంత మటుకు చాలామందికి షేర్ చేసేలాగా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ చిట్కా పాటిస్తే మాత్రం వాళ్ళకు కూడా ఏమైనా యూజ్ అవుతుంది, మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుందని చేస్తున్నా. ఓకేనా? ఫస్ట్ ఏంటంటే శారీ బిజినెస్ మనకు పెట్టాలనుకున్నది శారీ బిజినెస్ అనుకోండి. ఓకేనా? ఇందులో ఏంటంటే ఫస్ట్ మనకు ఎక్కువ అమౌంట్ అయితే పెట్టడం అవసరం లేదండి. ఎక్కువ అమౌంట్ పెట్టాలి అంటే మనకు బిజినెస్ పరంగా ఏంటంటే బిజినెస్లో పెడితే అందులో లాభాలు నష్టాలు కంటే ఫస్ట్ నెగిటివిటీనే ఆలోచిస్తాం. అంటే నష్టం వస్తే ఎట్లా అనేది మనకు దానికి ధైర్యం అనేది సరిపోదు, పెట్టాలా వద్దా అన్న ఆలోచనలో పడిపోతారు చాలామంది. అయితే నేనైతే మీకైతే మీకు ఒకటైతే చెప్పగలను. ఫస్ట్ మీరైతే ఒక ఫైవ్ థౌజండ్ అమౌంట్ తోటి బిజినెస్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలండి. sarees బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నప్పుడు మీరు లక్షల్లో కానీ యాభై వేలు లక్ష ఇట్లా కాకుండా చాలామందికి చాలా ఉంటుందండి. బిజినెస్ స్టార్ట్ చేయాలి అనగానే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అట్లా అన్నట్టు వెళ్ళిపోతారు. అలా కాకుండా మీరు ఏం చేయండి అంటే నేను చెప్ చెప్తున్న సిస్టర్స్ ఏదైతే చాలామందికి యూజ్ అవుతుంది ఫైవ్ థౌజండ్ అమౌంట్లోనే బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోండి. బిజినెస్ స్టార్ట్ చేసుకున్న తర్వాత ఏంటంటే ముందుగా మీరు చేయవలసిన పని ఏంటంటే ఫస్ట్ మనకి ఏంటంటే డైలీ వేర్ శారీస్ పైన ఫోకస్ పెట్టండి. అంటే ఫైవ్ థౌజండ్కి ఎక్కువ మనకు ఫ్యాన్సీ కలెక్షన్ అస్సలు రాదండి అంటారు చాలామంది, చెప్తూ ఉంటారు షాప్ వాళ్ళు చెప్తూ ఉంటారు, అడ్వర్టైజ్మెంట్ చేస్తారు, ఫైవ్ థౌజండ్కే మేము ఇచ్చేస్తాము, ఇవి ఇవి ఇస్తాము అవి ఇస్తాము అంటారు. కానీ వాళ్ళు వేసే జిఎస్టీకి మనకు ఒక ఫోర్ శారీస్ కూడా రావండి. అందుకోసం మీరు ఏం చేయండి అంటే మీరు చేయాల్సిన పని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనుభవం ఉన్నాను కాబట్టి శారీస్లో మీకు చెప్తున్నాను, డైలీ వేర్ శారీస్ తీసుకురండి. నెక్స్ట్ వచ్చేసి మీకు శారీ ప్రైస్కి ఒక ఫిఫ్టీ ఆర్ హండ్రెడ్ మార్జిన్ పెట్టుకోవాలండి ఖచ్చితంగా. మనం బిజినెస్ చేస్తున్నాం కాబట్టి ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎవరికి కూడా ఇట్లా ఏమంటారు ఉద్దర అనేది ఇవ్వద్దండి. ఓకేనా? ఫస్ట్ అదైతే పెట్టుకోండి, రూల్ అయితే పెట్టుకోండి. అది అది ఇస్తే మాత్రం ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి మనీ రావాలంటే కొంచెం టైం పడుతుంది, మళ్ళీ మనకు రిస్క్. మీకు తక్కువ ప్రాఫిట్ అనుకొని తక్కువకే ఇవ్వండి, సేల్ చేసుకోండి. ప్రాఫిట్ తక్కువ పెట్టుకుంటే సేల్ ఎక్కువ అవుతుందండి. అదొక్కటి ఇదొక్కటి మాత్రం కరెక్ట్గా ఇది అయితే గుర్తుపెట్టుకోండి. తక్కువ ప్రాఫిట్ తీసుకొని సేల్ చేస్తే ఎక్కువ సేల్ అవుతుంది. ఓకేనా? అలా సేల్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది చాలామంది ఏమంటారంటే ఒకటే క్వశ్చన్ చేస్తారండి, మాకు నెట్ అయితే మేము షాప్స్కి వెళ్తాం కదా, మీ దగ్గరికి ఎందుకు వస్తాము అంటారండి, ఇంట్లో ఉన్న సేల్ చేసే వాళ్ళ దగ్గరికి. అలా అనుకున్నప్పుడు మీరు ఏం చేయండి అంటే సరే అనుకొని నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ అంటే మీరు ఎలా చేయాలంటే ఇన్స్టాల్మెంట్ అన్నప్పుడు ప్రైస్ కొంచెము పెంచుకోవాలి. ఇంకా మనకు హండ్రెడ్ ప్రాఫిట్ అనుకొని చేస్తున్నాం కదా బిజినెస్, అలా కాకుండా ఏం చేయాలి, hundred plus fifty one fifty profit తోటి పెట్టుకోవాలి. ఇంకా వాళ్ళు ఏంటంటే తొందరగా ఇవ్వరు అమౌంట్ కాబట్టి ఫస్ట్ ఏం చేయాలంటే కొంచెం అమౌంట్ అయితే తీసుకొని శారీ అయితే ఇవ్వాలి కదా కస్టమర్కి. కొంచెం అమౌంట్ తీసేసుకొని శారీ అయితే ఇచ్చేయాలండి. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ పేమెంట్కి కొంచెం అయితే వెయిట్ చేయాలి. మీరు పెట్టిన ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ మనకు వచ్చేసి నెక్స్ట్ అమౌంట్లో మాత్రం క్లోజ్ చేసేసేయాలి వాళ్ళది. ఇంకా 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 నెక్స్ట్ అంటే కనుక అట్లా ఇవ్వద్దు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ మీరు ఏం చేయాలి, మీరు పెట్టిన అసలు మీకు వచ్చిన ప్రాఫిట్ ఒక్క దగ్గర వేసుకోవాలి. ఎగ్జాంపుల్ వచ్చేసి మీరు పెట్టిన ఫైవ్ థౌజండ్ కదా, ఫైవ్ థౌజండ్కి పెట్టిన పెట్టుబడి ఒకసారి త్రీ ఫిఫ్టీ అంటే ఒకసారి త్రీ ఫిఫ్టీ సేల్కి పెట్టారండి అనుకోండి, త్రీ ఫిఫ్టీకి పెట్టారు ఆ శారీ అంటే నే ఇలా చేయండి, ఇలా చేస్తేనే మీకు ప్రాఫిట్స్ వస్తాయి శారీస్ పైన. త్రీ ఫిఫ్టీ అంటే మీరు పెట్టిన ప్రైస్ టూ ఫిఫ్టీ అనుకోండి. ఒక శారీ మీరు టూ ఫిఫ్టీ సేల్కి తీసుకొచ్చినప్పుడు హోల్సేల్లో టూ ఫిఫ్టీ పడ్డది, అది వచ్చేసి మీరు త్రీ ఫిఫ్టీకి సేల్ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఎందుకంటే అందరూ ఇలాగే చేస్తారండి. ఓకేనా? మీరు తెచ్చి మీకు ఫైవ్ థౌజండ్కి ఎన్ని వస్తాయి అప్పుడు ట్వంటీ శారీస్ వస్తాయండి. Twenty two fifty into twenty is equal to five thousand. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ప్రాఫిట్ మనకి ఎంత వచ్చింది, ప్రాఫిట్ టూ థౌజండ్ వస్తుంది ఇక్కడ ప్రాఫిట్. ఈ టూ థౌ టూ థౌజండ్ని మర్చిపోండి, ఇంకా పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు అసలు మన ఫైవ్ థౌజండ్ మనకు వస్తుంది, ఈ టూ థౌజండ్ ఉంటుంది, మొత్తం సెవెన్ థౌజండ్. ఈ టూ థౌజండ్ని మర్చిపోయి మళ్ళీ ఫైవ్ థౌజండ్లో మళ్ళీ తీసుకొచ్చి రిపీటెడ్గా సేల్కి పెట్టేసేయండి. మళ్ళీ సేల్కి పెట్టేసి ఇంకేంటంటే అలవాటు, కస్టమర్ని ఎలా అలవాటు చేసుకోవాలంటే మనము తక్కువ ప్రైస్ పెట్టేసి, అంటే మన ప్రాఫిట్ ఎక్కువ తీసుకోకుండా సేల్ పెట్టామనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా మీకే మీ దగ్గరికి వస్తారంటే ఇక్కడ ఇక్కడికి వెళ్తే తక్కువ దొరుకుతుంది అని చెప్పేసి అలా వస్తూ ఉంటారు. అలా చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి, మళ్ళీ మీరు ఫైవ్ థౌజండ్లో తెచ్చినప్పుడు మళ్ళీ టూ థౌజండ్ ప్రాఫిట్ వచ్చింది. ఈ టూ థౌజండ్ ఈ టూ థౌజండ్ ఈ టూ థౌజండ్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అవుతుంది. ఫోర్ థౌజండ్కి మీకు ఇంకే ఇక్కడనే తెలిసిపోతుందండి. ఇలా టూ థౌజండ్ టూ థౌజండ్ four కదా, ఫోర్ అంటే ఇంకా థౌజండ్ వేసి ఇంకొక ఫైవ్ థౌజండ్ మనకు ఆల్రెడీ ఫైవ్ థౌజండ్ మనకు ప్రాఫిట్ వచ్చేసినట్టే. ఇంకా అంటే యాడ్ చేసుకుంటే థౌజండ్ మనం యాడ్ చేసుకోవాలి, two thousand two thousand four thousand profit అయితే వచ్చేసింది. ఇంకొక థౌజండ్ యాడ్ చేసి మళ్ళీ ఫైవ్ థౌజండ్ కదా జమ అవుతుంది కదా మనకి. ఈ ఫైవ్ థౌజండ్ మనకు ఒకవేళ బిజినెస్ చాలా బాగా రన్ అవుతుంది, ఇంక ఇప్పుడిప్పుడే కస్టమర్స్ వస్తున్నారు అన్నప్పుడు ఇంకా ఆ ఫైవ్ థౌజండ్ మనం పెట్టిన ప్రా అసలు ఇంకా మనకు వచ్చిన ప్రాఫిట్ మొత్తం కలిపి టెన్ థౌజండ్లో తీసుకొచ్చి బిజినెస్ అనేది ఇలా చిల్ చిన్న చిన్నగా రన్ చేసుకున్నారనుకోండి, మీకు బిజినెస్ అనేది మంచిగా రన్ అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ కొంచెం కొంచెం అమౌంట్ మీరు ఇలాగే చేసుకుంటూ చేసుకుంటూ కొంచెం కొన్ని డేస్ తర్వాత, కొన్ని మంత్స్ తర్వాత అండి ఏం చేయాలంటే, ఇంకా అది ఇక్కడ మీకు నోట్ చేయలేదు. ఏం చేయాలంటే ప్రతిసారి మీరు శారీ బిజినెస్ చేసేవాళ్ళు ఒకటే చేసుకోవాలండి. మీరు బిజినెస్ చేసినప్పుడు ఇంట్లోకి ఏదైనా అవసరం ఉంటే మాత్రం అప్పుడే బిజినెస్ నుంచి మనీ ఎప్పుడు తీయొద్దండి. బిజినెస్ బిజినెస్కే పెట్టేసుకోవాలి. అందులో నుంచి మనీ ఒక్క వన్ రూపీ కూడా తీయొద్దు. తర్వాత మీకు లాభాలు అనేవి ఎక్కువ వచ్చినప్పుడు అప్పుడు తెలుస్తుంది. ఫస్ట్ అయితే మనీ అయితే తీయొద్దు. తీయకుండా మీరు అలాగే శారీ బిజినెస్ చేసుకుంటూ చేసుకుంటూ పోయి తర్వాత వచ్చేసి ఇంకా వాళ్ళు వచ్చేవాళ్ళు ఏమంటారంటే కొంచెము మాకు ఫ్యాన్సీలో ఇలా తీసుకురండి అలా తీసుకురండి అని చెప్తారు. ప్రతి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు గమనించాల్సిందంటే అన్నీ తీసుకురమ్మంటారు, కానీ మనకు ఏదైతే మనకు ప్రాఫిట్ వస్తుంది, కన్ఫర్మ్ ఇది సేల్ అవుతుంది అన్నవే మనం తెచ్చుకోవాలండి శారీస్. అలా మనకి నచ్చినవే తేవాలి, కానీ ఎప్పుడైనా కస్టమర్ బేస్ చేసుకొని మాత్రం శారీ బిజినెస్ అయితే చేయొద్దు. కస్టమర్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి, కానీ వాళ్ళని బేస్ చేసుకొని అయితే శారీస్ తేవద్దండి. ఓకేనా? ఇలా చేసుకుంటూ చేసుకుంటూ ఏం చేయాలంటే బిజినెస్ రన్ అవుతున్నప్పుడు మీరు కొద్ది కొద్దిగా అమౌంట్ ఒక టూ హండ్రెడ్ అండి, ఫస్ట్ టూ హండ్రెడ్ పక్కన పెట్టేసేయండి. ఇంకా అవి మర్చిపోవాలి. ఇంకా టూ హండ్రెడ్ ఒకసారి, హండ్రెడ్ ఒకసారి, ఇట్లా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు మీకు బిజినెస్లో వచ్చే లాభాల నుంచి కొంచెం కొంచెంగా అలా పక్కన వేస్తూ ఉండండి. అలా పక్కన వేస్తూ ఉంటే మీకు ఆ అమౌంట్ అనేది ఒక టూ మంత్స్ తర్వాతనన్నా త్రీ మంత్స్ తర్వాతనన్నా అదొక పెద్ద అమౌంట్ కనిపిస్తుంది మీకు. అప్పుడు తెలుస్తుందండి మీరు ఏం సంపాదించారు, ఎంత సంపాదించారు శారీ బిజినెస్ మీద అనేది అలా ఉంటుంది. అలా తర్వాత దానికి కొంచెం మీరు ఏదైనా పర్సనల్గా ఏదైనా వాడుకోవాలి అన్నప్పుడు అప్పుడు కొంచెం వాడుకొని మిగతాది బిజినెస్కి రొటేషన్ కింద ఒక అమౌంట్ అయితే పెట్టుకోవాలండి. ఇలా కనుక చేస్తే కనుక ప్రతి ఒక్కరు శారీ బిజినెస్లో చిన్న చిన్నగా సక్సెస్ అయితే సాధిస్తారు. ఓకేనా? నేను నాకు తోచింది అయితే నేను చెప్పానండి. మీకు యూజబుల్గా అనిపిస్తే ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చొని ఇలాంటి బిజినెస్లో దిగాలి అనుకుని ఆలోచనలో పడ్డ వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఓకేనా? ప్రతి ఒక్కరూ నన్ను సపోర్ట్ చేయండి. అందరూ కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే శారీ బిజినెస్ అయితే నేను చా ఆన్లైన్లోనే చేస్తాను, ఆఫ్లైన్లో చేయనండి. ఆఫ్లైన్లో ఈ మధ్య కొంచెం స్టార్ట్ చేశాను నేను. ఇంక ఈ మధ్య ఇంకా ఆన్లైన్లో ఇలా మీకు బిజినెస్ కంటే ఎక్కువ ఇలాంటి చిట్కాలు అయితే చెప్తూ నాకు తెలిసింది మాత్రం తోచింది మాత్రం చెప్తూ ఉంటాను. మీకు యూజబుల్ అవుతుంది, ఖచ్చితంగా యూజబుల్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అవుతుందండి, కన్ఫర్మ్ యూజ్ అవుతుంది, కన్ఫర్మ్ వర్కౌట్ అవుతుంది. ఇలా చేయండి. ఓకేనా? ఓకే అండి, బాయ్ అండి, thank you.